హలో నమస్తే అండి, అస్సలాము అలైకుం. పర్వీన్ ఛానల్ 216 అండి. వంకాయ ఎప్పుడు చేస్తున్నానండి ఇవాళ మసాలా వంకాయ చేస్తున్నాను. వంకాయ కూడా ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. మసాలా పెడతప్పుడు చూపిస్తానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి వంకాయకి. ఇలా పెట్టుకుంటే మంచిదండి. చక్క మసాలా వెళ్ళి నూనెలో ఇలా వదిలితే బాగా వస్తుంది, రుచిగా ఉంటుందండి. వంకాయలో మసాలా పెడతప్పుడు ఇవన్నీ వేసానండి. మసాలా దినుసులన్నీ జీలకర్ర, ధనియాలు, వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, కొంచెం నల్ల మిరియాల కారం, ఉప్పు, పసుపు, కారం, నువ్వులు, పచ్చెనపప్పు అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని కొంచెం పెరుగు, కొంచెం నిమ్మకాయ మొత్తం కలిపి ముద్దలాగా చేసుకొని ఆ వంకాయలో పెట్టి ఇప్పుడు ఎప్పుడు చేస్తాం. ఇలా పెట్టాలండి ముక్కలకి. ఇలా పెడితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పెట్టాలండి ముక్కలకి. పెట్టి ఇలా ఓపెన్ చేసేయాలండి, చాలా బాగుంటుందండి. ఇందాక వంకాయల్లో మసాలా పెట్టుకున్నాను కదండి, ఇప్పుడేమో కడాయిలో చక్కగా రౌండ్గా ఒకటి ఒకటి పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని పొయ్యి మీద పెట్టి అందులో నూనె వేస్తానండి. కొద్దిగా నీళ్ళు వేసి ముందు మగ్గాక ఒక 3 గిన్నెలు నూనె వేసుకుంటానండి. బాగా దగ్గరగా మగ్గాక అప్పుడు దించుకుంటానండి. అప్పుడు చూపిస్తాను అండి. దగ్గర పడింది కదండి, ఇంకొద్దిగా దగ్గర పడ్డాక దించుతానండి. ఎలా ఉందో రుచి చూడండి మీరు కూడా, నేను చూస్తాను. ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. బెల్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.